ఆ,
అవే kcr గారి పింఛన్లే ఉన్నాయి.
రెండు వేలు వస్తున్నాయా?
రెండు వేలే. బస్ ఛార్జీలు పెంచిరి. ఆ బస్సు ఫ్రీ బస్సు పెడితే ఏం లాభం అమ్మ?
ఫ్రీ బస్ పెట్టిరు కదా,
గిడికెళ్ళి సికింద్రాబాద్ యాభై రూపాయలు చేసిండు మరి.
అంతేనా?
మరి యాభై రూపాయల టికెట్ ఉన్నదా? మనకి ఎంత దూరం ఉన్నది సికింద్రాబాద్?
అవు అవు.
మనమే ఆలోచించుకుందాం. ఎంత దూరం ఉన్నది? యాభై రూపాయలు చేసిండు మరి. ఈ ఈ టై అప్పుడు ఇరవై రూపాయలకు సికింద్రాబాద్ చేరుకుందాం మనం.
అప్పుడు తక్కువ ఉన్నది, ఫ్రీ బస్ పెట్టిన నుంచి ఎక్కువ అయిందేమో.
ఇప్పుడు యాభై రూపాయలు పెడితే సికింద్రాబాద్ పోతున్నాం. మళ్ళీ బాగా దూరం పోతే కూడా దూరం పోతే కూడా నూట యాభై రూపాయలు ఉండేదానికి రెండు వందల యాభై మూడు వందలు చేసిండు.
ఇటు ఫ్రీ పెట్టాడు గుంజుతుర్రా?
మరి అంతేకాదనమ్మా, మొగోళ్ళకు గుంజుతున్నాడు, ఆడవాళ్ళకు తగ్గించిండు. ఏం లాభం ఉంది చెప్పు? ఇప్పుడు మనం కష్టం చేసుకుంటేనే బుక్కడి తింటున్నాం, అంతే కదా.
అంతే.
ఏదో పదలోకం ఉన్నది, లేదని అంటలేము. వాళ్ళు కూడా ఏదైనా తగ్గించుకోవాలి, పేదలను చూడాలి, ఉన్నోన్ని చూడాలి. మనకేం లేనప్పుడు ఎవడు చూస్తలేడు. ఇప్పుడు నాలుగు వేలు పింఛనంటే మూడు వేలు అని ఇయ్యాల, పోనీ వెయ్యి అన్న ఇయ్యాల.
అవు అవు.
కాంగ్రెస్ వచ్చినాక ఆ వెయ్యి లేవు, ఒక రూపాయి లేవు. మరి ఏమందని చెప్పు?
ఇప్పుడు ఇక్కడ బై ఎలక్షన్లు వచ్చినాయి కదా, ఏ పార్టీ వస్తుంది అనుకుంటున్నావు మళ్ళా?
ఇక ఏ పార్టీ వస్తుంది అంటే ఇక వస్తే kcr రావచ్చు, బీజేపీ రావచ్చు. కాంగ్రెస్ రావాలని నమ్మకం ఉన్నది, రాదని నమ్మకం ఉన్నది.
కాంగ్రెస్ అయితే రాదా?
ఇక దేవుడి దయ అంతే.
అంతేనా?
ఎవరు వచ్చి మనకేం బెటర్ అమ్మ, కానీ ఏదో అంతేనా కదా.
అవు.
జలమాలో ఉన్నామా ఉన్నామా
ఇక మన పని మనదే కానీ ఎవరన్నా ఏలువాటు చేసే వాళ్ళు మంచిగా ఉంటే పేదలను చూస్తారని.
ఇక అంతే. ఇప్పుడు మనం పేదోళ్ళము, మనకు ఒక్క రూపాయి లేదు.
అవు
పేదోడికి సాయం చేయాలా లేదా?
అవు. నేను అన్ని ఇస్తున్నా అంటుండు కదమ్మా revanth reddy.
ఏం సాయం లేదు. ఏమిస్తుందమ్మా? రేషన్ బియ్యం అయితే అప్పటి నుంచి ఇప్పటిదాకా పిరే. ఆ సన్న బియ్యం ఉన్నాయి నూకలు, ఊళ్ళో మంచిగా ఇస్తుర్రు బియ్యాలు, సిటీలోనేమో అట్లా ఇస్తుర్రు,
అయ్యో, మంచిగా వస్తలేవా?
మంచిగా వస్తలేవు. సగం నూకలు సగం బియ్యం, సన్న బియ్యం. మరి అప్పటి నుంచి ఇప్పటిదాకా పిరి బియ్యం ఉన్నాయి అవి.
అవు. అంటే వీళ్ళు కొత్తగా పెట్టిన ఏం కాదంటావు.
ఇక ఏం లేవు, కొత్తగా పెట్టినప్పటి నుంచి ఏం లేదమ్మా, అన్ని లాసే. కూరగాయలు పెంచిర్రు, పువ్వు ఏదో. ఇప్పుడు మనము ఒక రూపాయి పది రూపాయల పూలు తీసుకోవాలంటే అది ఇరవై రూపాయలకు పెడుతుంది ఇవాళ. మరి అప్పుడు అట్లా లేకుండే,
అవు.
అది ఉంది బాధ. ఆ రేట్లు అన్ని రేట్లు పెంచిండ్రమ్మా, అన్ని రేట్లు పెంచిండ్రు, చాలా పెంచిండ్రు రేట్లు.
అన్ని రేట్లు పెరిగినాయి అంటవా? ఈ మహిళలకు ఇరవై ఐదు వందలు, గ్యాస్ బుడ్డ ఐదు వందలకు వెయ్యి తీసుకుంటుర్రా?
వెయ్యి రూపాయలు గ్యాస్ బుద్ధి బుక్ చేస్తే వెయ్యి రూపాయలు తీసుకొని వస్తుండు మాకు గ్యాస్. ఆడ ఐదు వందలు ఒక రెండు రెండు నెలలు వేసిర్రు, ఐదు ఐదు వందలు. మళ్ళీ ఏం లేదు, మళ్ళీ ఎప్పటోళ్ళని ఇక అంతే.
రెండు నెలలు పడ్డాయి, రెండేళ్ళు.
అంత రెండేళ్ళు వేసినట్లు వేసిండు కథం, మళ్ళీ ఆపేసుకున్నారు. ఏమంటాను చెప్పు?
అవు అవు.
మనం పోయి అయితే అడగం కదా, ఏమంటే అడుగుతాం, అంతే కదమ్మా.
అడగాలి ఇప్పుడే అడిగే టైం ఇక, అంతే కదా.
మరి అంతే కదా. ఇప్పుడు అడిగినా కానీ ఇక ఏం లేదు, మళ్ళీ చెప్తారు, ఏ లేదమ్మా మళ్ళీ అట్లనే చేస్తామమ్మా, ఏ గెలిచినాక వేస్తామమ్మా, ఏ రెండు వేలు ఇస్తాం, వెయ్యి రూపాయలు ఇస్తాం, తగ్గిస్తామంటారు.
గెలిచినాక ఇస్తామంటారా?
ఏం తగ్గించిండ్రు? పేదల పొట్ట కొడుతున్నారమ్మా.
అంతే
ఉన్నోడు ఎట్లనన్నా బతుకుతాడు కానీ పేదల పొట్ట కొడుతున్నారు.
అంతే.
మీరు ఎవరేమనుకున్నా సరిగా.
సరే అమ్మా.